అమ్మ బయట మీరు ఎంత పూసినా ఉపయోగం లేదు, మనుషులు మెచ్చుకుంటారేమో. ఖరీదైన చీర కట్టినా, ఖరీదైన కాస్మెటిక్స్ వేసుకున్నా, పట్టు చీరలు కట్టుకున్నా, జ్యువెలరీ వేసుకున్నా మన ఎదుట ఉన్న వాళ్ళు పొగుడుతారేమో, కానీ దేవుడు మెచ్చుకోడు. దేవుడు మనలో ఉన్నటువంటి సుగుణాలను చూసి మనల్ని మెచ్చుకుంటాడు, పొగుడుతాడు. అందుకే అన్నాడు కదా, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీయే కొనియాడబడుతుంది. నీకు ఎంత అందం ఉన్నా దేవుని యందు భయము భక్తి అనే ఈ సుగుణాలు, ఈ లక్షణాలు లేకపోతే ఏమైపోతాము? పంది ముక్కునున్న బంగారు కమ్మె వంటిది. ఎంత బంగారమే కానీ ఎక్కడుంది? పంది ముక్కుకుందంట, పోయి తీసుకుంటామా? అలా అయిపోద్ది మన పరిస్థితి. కాబట్టి మనం ప్రాముఖ్యతనివ్వాల్సింది, మనం ముందు చూసుకోవాల్సింది బాహ్య సౌందర్యం కాదులే, కానీ నా అంతరంగ సౌందర్యం ఎలా ఉంది, ఆత్మీయ సుగుణాలు నాలో ఉన్నాయా లేవా, దేవుడు మెచ్చుకునేటువంటి అక్షయమైన అలంకారం, అందం నాకుందా లేదా అని మనం ఆలోచించుకొని, అలా అని చెప్పి బాహ్యంగా ఎలా పెడితే అలా ఉండకండి. బాహ్యంగా కూడా నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, తల దూకోవాలి, ఉతికిన బట్టలు కట్టుకోవాలి, తప్పులేదు. కానీ దీని మీదే ఫోకస్ అంతా పెట్టకూడదు. మనం అసలు కష్టపడాల్సింది దేనికోసం? దేనికోసం? సుగుణాల కోసం. అంతరంగ సౌందర్యం పెంపొందించుకోవడం కష్టపడాలి మనం, బాహ్య సౌందర్యం కోసం కాదు. ఒక అక్క చెప్తుందిలే నాకు, ఏమనంటే మా అమ్మాయి అమ్మ అద్దం ముందు 2 గంటలు కూర్చుంటుంది, ప్రార్థన చేయమంటే 2 నిమిషాలే చేసిద్ది. అద్దం ముందు ఎంతసేపు కూర్చుంటుంది? 2 గంటలు. ఇప్పుడు ఏ సౌందర్యానికి ఆమె ప్రాముఖ్యతనిస్తుంది? బాహ్య సౌందర్యానికి ప్రాముఖ్యతనిస్తుంది. ప్రార్థన మాత్రం 2 నిమిషాలు. ఇప్పుడు అంతరంగ సౌందర్యానికి అలా ఉండు.